ఎట్టకేలకైతే శ్రీశైలం మహాక్షేత్రానికి అయితే వచ్చేసాం. ఇదిగో ఇక్కడి నుంచే దర్శనానికి వెళ్తానికి ఈ మార్గం. ఈరోజు అయితే కొంచెం అంత రద్దీగా అయితే ఏం ఉన్నట్టు అనిపించట్లేదు. ఏదైనా మా అదృష్టం ఈరోజు రద్దీగా లేకుండా ఉండటం కొంతవరకు మాకు అని చెప్పచ్చు. పొద్దునే లేచాం, పాతాళగంగా ఇవన్నీ వెళ్ళటానికి వీలు కుదరలేదు. కానీ స్వామివారి దర్శించుకోవడానికి అయితే మరి బయలుదేరి వచ్చాం ఇప్పుడు ఇక్కడికి. ఇప్పుడైతే 150 రూపాయల టికెట్, 300, 500 అయితే ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలంటున్నారు. ఈ ఏదైతే ఎమ్మెల్యే లెటర్స్ ఏమన్నా ఉంటే మాత్రం అది మనకి తాకే దర్శనానికి అయితే స్పర్శ దర్శనానికి అవకాశం అయితే ఇస్తారు. లేదంటే 500 రూపాయల టికెట్ స్పర్శ దర్శనం టికెట్ ఆన్లైన్లో బుక్ చేసుకుని ఆ టైంకి మనం ఇక్కడ రావాల్సిన అయితే చెప్పారు మనకి. సరే, మనం అయితే 300 రూపాయల టికెట్ తీసుకున్నాం. ఇలా దర్శనం చేసుకుని స్వామివారిని ఆయన కృపా కటాక్షాలు మా పైన ఉండాలని, అలాగే చూస్తున్న ప్రేక్షకులందరూ మీకు కూడా స్వామివారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమః శివాయ. అమ్మ, ఈ సేవ ఎలా, ఈ సేవా సదనం
బుక్ చేసుకో అది ఉంటారండి, సారు మేడం ఉంటారు. వాళ్ళు చెప్తే మనకి ఫోన్ నెంబర్ ఉంటది.
ఓకే ఓకే
ఫోన్ నెంబర్ ఉంటే మనం చేస్తే వాళ్ళు కొన్ని డేట్లు రమ్మంటారు.
ఓకే.
వెళ్తే అప్పుడు మనం వాళ్ళు వచ్చినట్టు చెప్తే వస్తే రిసీవ్ చేసుకుంటారు, డ్యూటీ చేసుకోవచ్చు అండి.
ఇక్కడ మనకి అకామిడేషన్ అలాంటివి ఏమైనా ఇస్తారా?
ఇస్తారండి. నందీశ్వరలో ఇస్తారు, కుమారు సదనంలో ఇస్తారు, రెండిట్లోనే ఇస్తారండి.
సో ఏ టైంలో మీరు ఈ సేవకి ఇక్కడ ఎక్కువ ఎక్కువ మంది ఏ టైంలో వస్తారంటారు?
మేము ఫోన్ చేస్తామండి. ఏ టైం ఖాళీగా ఉంటే ఆ టైంలో వాళ్ళు చెప్తారండి. ముందే ఒక 20 రోజుల ముందే చెప్తారు మన డేట్ రమ్మని, ఆ డేట్కి వస్తామండి.
శివరాత్రి రోజు?
శివరాత్రి రోజు రష్గా ఉంటది కదండి.
అదే అంటే అప్పుడు సేవకు రారా?
బై లక్ వస్తే రావచ్చండి.
ఓకే
అది అందరికీ కుదరాలి కదండి.
ఇక్కడ ఏంటి విశిష్టత ఏంటి? మీ స్వామివారు మీరు ఇక్కడ వచ్చి సేవ చేయాలన్నంత కోరిక మీకు ఎందుకు కలిగింది?
జ్యోతిర్లింగం కదండి.
మీకు అంత ఆసక్తిగా మీ అందరూ ఇక్కడ రావడానికి గల బలమైన కారణం ఏంటి?
ఆంధ్రాలో మనకున్న జ్యోతిర్లింగం ఇది ఒకటే మనకు అందుబాటులో ఉన్నది.
ఓకే.
దానికోసం ఇక్కడ మేము చేస్తామండి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.